Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా మార్నింగ్ వర్తమానాలు మీరు వింటున్నారు. అలాగే వినగానే మీ స్పందనని మరి చాట్ బాక్స్లో తెలియజేస్తున్నారు. నేను అనుదినము చూస్తున్నాను మీరు ఏ విధంగా స్పందిస్తున్నారో, ఏ విధంగా దీవించబడుతున్నారో, ప్రభు మీతో ఏ విధంగా మాట్లాడుతున్నారో మీ చాట్ బాక్స్ చూసినప్పుడు నేను ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. కనుక మీరు అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, మర్చిపోమాకండి. ఎవరైతే ప్రార్థన చేసుకునే వాళ్ళు ఉన్నారో వారికి ఫార్వర్డ్ చేయండి. ఇష్టమైన వారికి, ఎవరికైతే వినడానికి ఇష్టపడతారో దయచేసి వారికి మాత్రమే ఫార్వర్డ్ చేయండి. అలాగే అందరూ కూడా మరి లైక్ బటన్ నొక్కండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో మనకి న్యూ టెస్ట్మెంట్లో క్రొత్త నిబంధనలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక అని మనకు కనబడతాయి. అంటే కొరింథీ అనేది సంగమ పేరు కాదు, అదొక ఊరు. ఎఫెసీ అనేది ఒక ఊరు, ఆ ఊళ్ళో ఉన్న సంఘం. అలాగే కొరింథీ అనేది కొరింథీలో ఉన్న ఒక సంఘం. కొరింథీలో ఉన్న సంఘానికి పౌలు ఈ ఉత్తరం రాసినప్పుడు పౌలు ఎఫెసీలో ఉన్నాడు. ఎఫెసీలో ఉండి కొరింథీలో ఉన్న సంఘానికి ఉత్తరం రాస్తూ ఉన్నాడు. క్రీస్తు శకం 54-56లో ఎఫెసీ నగరం నుండి ఈ లేఖ రాస్తూ ఉన్నాడు. కొరింథీ నగరము భిన్న సంస్కృతులకు, మతాలకు, అనేకమైన మతాలకు, అనేకమైన భాషలకు, అనేకమైన ఆచారాలకు అది ఒక నిలయం అన్నమాట. గ్రీసు, ఐగుప్తు, సిరియా, యూదయ సంస్కృతులు ఇచ్చట కొట్టొచ్చినట్టుగా కనిపిస్తాయి. పౌలు జీవించిన కాలంలో కొరింథీ నగరము ఎలాంటిదో తెలుసా? పాపాలకు కేంద్రం, శరీరానుసారమైన క్రియలకు కొరింథీ కూడలి స్థానం, అంటే ఒక జంక్షన్ లాంటిది అని చెప్పాలి. కొరింథీ పట్టణానికి మాయా బజారు అని కూడా పేరుంది. కొరింథీ పట్టణానికి మార్గం చాలా ఊళ్ళోకి, ఆ కొరింథీకి వెళ్ళడానికి ఇరుకు దారి అనమాట.
లోపల విశాలంగా ఉన్న ఆ ఎంట్రన్స్ మాత్రం చాలా ఇరుకు దారి. రోమా ప్రభుత్వంలో ప్రసిద్ధికెక్కిన వాణిజ్య కేంద్రము మరియు అక్కడ ఓడరేవులు కలిగినటువంటి పట్టణం కొరింథీ అనేది. పౌలు కాలం నాటికి ఇంచుమించుగా కొరింథీలో 4 లక్షల మంది ప్రజలు జీవిస్తూ ఉండేవారు. కొరింథీలో 2 భూభాగాలు ఉన్నాయి. వాటిని కలిపి జంట నగరాలను చేశారు. అక్కడ ఆ రోజుల్లో మాయా బజారు సంత జరుగుతూ ఉండేది. రోమా సామ్రాజ్యం పలు చోట్ల నుండి ఇక్కడికి వలస వచ్చి చాలా మంది స్థిరపడేవారు. అందరూ కలిసి పాపాలు చేయటంలో పోటీ పడుతూ ఉండేవారు. గ్రీకు దేవతైన అఫ్రొదితీకు కట్టబడిన పెద్ద గుడి కొరింథీలో ఉండేది. రోమీయులు వీనస్ అని పిలిచే దేవత ఈ గుడిలో ఉండేది. ఈ దేవస్థానములో 1000 మంది దేవదాసీలు ఉండేవారు. వారి పూజా కార్యక్రమాలు అంతా అశ్లీలం, అవినీతమయం, చాలా అసభ్యకరంగా. అంటే దేవదాసీలు అంటే వేశ్యలు, పూజలు అని పేరే గాని అంతా నాట్యాలు, అసభ్యకరమైన నృత్యాలు, మతం పేరుతో ఎంతటి హేయ కార్యమైనా వారు చేసేవాళ్ళు. వారి మనస్సాక్షి వాతవేయబడినది. రోమా సామ్రాజ్యం అంతా కూడా విపరీతమైన చెడు కార్యాలకు కొరింథీ అని పేరు పెట్టారు. కొరింథీ అంటే ఒక సామెత నానుడిగా ఉండేది. కొరింథీలు పాపకోపంలోనికి అట్టడిగిపోయి దిగిపోయారు అని అర్థం. కొరింథీ అంటే తాగుబోతు అని, కొరింథీ అంటే రౌడీ అని. అన్ని రకాల విలాసాలకు చౌకుబారు, వినోదాలకు అలవాటు పడిన వారందరూ అక్కడ జీవిస్తూ ఉండేవాళ్ళు. ఇటువంటి సమయంలో అంటే ఎలాంటి వాళ్ళు ఉన్నారో చూడండి. కొరింథీలో త్రాగుబోతులు, వ్యభిచారులు, దేవదాసీలు అంటే వేశ్యలు, అసభ్యకరమైన నృత్యాలు, ఒక్క పద్ధతి కలిగిన వాళ్ళు కూడా కొరింథీలో లేరు. ఒక మంచి అలవాటు అన్నది కూడా అక్కడ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి వారి మధ్యలో దేవుని యొక్క సంఘము, దేవుణ్ణి ఎరిగిన వారు కొద్దిమంది ఉంటూ ఉండేవారు. వారికి అపోస్తుడైన పౌలు ఎఫెసి అనే ప్రాంతంలో నుండి ఈ ఉత్తరాన్ని వ్రాస్తూ ఉన్నాడు. వ్రాస్తూ అంటాడు, మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము, సిలువ వేయబడిన యేసు క్రీస్తుని తప్ప మరి దేనిని మీ మధ్య ఎరగకుండిని అని నిశ్చయించుకుంటుని అంటున్నాడు. ఎందుకంటే ఈ ప్రజలు త్రాగుబోతులు, తిండిబోతులు, వ్యభిచారులు. వీరి మధ్య పౌలు గారికి సిలువేయబడిన యేసయ్య తప్ప మరేమీ తెలియదు అని అంటున్నాడు. ఎంత అంటే నాకు ఒక్కళ్ళతో కూడా పరిచయాలు లేవు, ఇక్కడ ఒక్కళ్ళతో కూడా సహవాసం లేదు. నాకు ఈ ఊళ్ళో తెలిస్తే ఎవరు తెలుసు అంటే సిలువేయబడిన యేసయ్య పరిచయం తప్ప ఇంకా నాకు ఏ విధమైన పరిచయాలు లేవు. అంటే అక్కడ ఉన్న ప్రజలందరూ దుష్టులు, దుర్మార్గంగా జీవించేవాళ్ళు. సహజంగా బైక్ వెళుతుంది అనుకోండి, మన ముందు బైకు 5 అడుగులు దూరంగా ఉంటే సరిపోద్ది. ఒక ఆటో వెళుతుంది అనుకోండి, మన ముందు ఒక 10 అడుగులు దూరంగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ బస్సు మన ముందు వెళుతుంది అనుకోండి, 50 అడుగులు దూరంగా ఉంటే సరిపోతుంది. కానీ దుష్టుడికి ఎంత దూరంగా ఉండాలి? ఇంత దూరంగా అని ఖచ్చితంగా చెప్పలేంగా. ఎంత దూరంగా ఉన్నా వారి వల్ల మంచి వారికి ప్రమాదమే. కాబట్టి సాధ్యమైనంత ఎక్కువ దూరంగా ఉండడం మంచిది. కనుక సమాజంలో ఉన్నాం మనం, అందరికీ దూరంగా ఉండి మనం ఒక్కళమే ఈ జీవనాన్ని మనం కొనసాగించలేం. నేనేమంటున్నాను అంటే వాళ్ళతో కలిసి ఉద్యోగాలు చేస్తాం, వారితో కలిసి మనము పనులలో, వ్యాపారాలలో, అలాగే చదువులలో ఉంటాం, రకరకాలైన అలవాటు కలిగిన ప్రజల మధ్య ఉంటాం. కానీ వారి అలవాటులకి మనం దూరంగా ఉండాలి. మనుషులు ప్రేమించాలి, పాపిని ప్రేమించాలి, పాపమును ప్రేమించకూడదు. కనుక ఆ అలవాటులకి, ఆ చెడు వ్యసనాలకి దేవుని ప్రజలుగా మనం దూరంగా ఉండాలి. కానీ ఆ వ్యక్తిని ప్రేమించాలి. ఆ వ్యక్తిని మనమే ప్రేమించకపోతే ఇంకా సువార్త చెప్పేది ఎవరు వాళ్ళకి? ఉప్పే నిస్సారమైతే అది దేని వల్ల సారమవును? ఈ వ్యక్తికి అలవాట్లు ఉన్నాయి అని అందరూ ఆ వ్యక్తిని వదిలేస్తే ఆ వ్యక్తి ప్రభువుని తెలుసుకునేది ఎలాగునా? కనుక ప్రియ దేవుని బిడలారా, కనుక అటువంటి అలవాట్లకు దూరంగా ఉండాలి. ఆ వ్యక్తిని మనం ప్రేమించాలి. క్రైస్తవులైన మనము అన్ని రకాల విలాసాలకు, చౌకబారు వినోదాలకు, అనేకమైన వ్యసనాలకు అలవాటు పడిన లోకస్తుల మధ్య పరిశుద్ధుడైన పౌలు గారి వలె సిలువేయబడిన యేసయ్య తప్ప ఈ లోకంలో నేను ఏమీ ఎరగను అని మనం చెప్పగలమా? ఒకసారి మనము ఆత్మ పరిశీలన చేసుకుందాము. నాకు ఈ ప్రాంతంలో యేసయ్య తప్ప ఇంకొకటి కూడా నాకు పరిచయము కాదు అన్నట్లుగా ఉండాలి. యేసయ్య రక్తంలో కడగబడిన మనము లేక మీరు ఈ ఉదయకాలమందు అలాగ ఉండగలుగుతారా? ఈ కొరింథీ పత్రికలో శ్రేష్టమైన పరిచయం చేసుకుంటాడు పౌలు గారు. ఆ 1వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు. ఆ మాటలు రేపు నేను మీ ముందు ఉంచుతాను. కనుక కొరింథీ అనే ప్రాంతంలో ఎలాంటి రకమైన ప్రజలు ఉన్నప్పటికీ పౌలు మాత్రము ఎక్కడా వారి వలె అయిపోలేదు. ఈ లోకంలో మనము ఎలాంటి వారి మధ్యలో ఉన్నప్పటికీ కూడా సహజంగా చాలా మంది చెప్తూ ఉంటారు కదా, మరి సముద్రంలో చేప ఉంటుంది. సముద్రం అనగానే ఉప్పుదది. ఉప్పు సముద్రంలో చేప ఉన్నా దాన్ని తీసుకురాగానే మరలా మనము ఉప్పు అవసరం లేదు, ఉప్పులో నుండే వచ్చింది కదా అని అంటామా? లేదు కదా. ఉప్పు వేసి ఆ చేపను వండాల్సిందే కదా. అంటే ఈ లోకము ఒక ఉప్పు లాంటిది, ఒక సముద్రం లాంటిది. కానీ ఎక్కడా కూడా ఆ చేప ఆ ఉప్పుని ఎలాగైతే అంటించుకోలేదో ఈ లోకంలో మనం ఉంటాం. మన చుట్టూ రకరకాలైన మనస్తత్వాలు కలిగిన వారు ఉన్నప్పటికీ కూడా ఆ అలవాటులు కానీ ఆ చెడు కానీ మనకంటకుండా, మన ప్రాణ ఆత్మ శరీరాలకు అంటకుండా మనం కాపాడుకోవాలి. నేను అలాగే ఉన్నాను అన్నాడు అపోస్తుడైన పౌలు, పునీతుడైన పౌలు. కనుక ఆయన మనము ఆదర్శంగా పెట్టుకుందాం. పౌలు గారు అన్న మాట ఎవరు అనలేకపోయారు కదా, నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి అంటే యేసయ్యే మరి అందరికీ మాదిరి. పౌలు కూడా అన్నాడు, నేను అదే అడుగులలో ఆ అడుగు వేసి ప్రభు మార్గాల్లో నడిచా, నన్ను మాదిరిగా పెట్టుకోండి అన్నాడు. ఏమిటి ఆయన మాదిరి అంటే, ఓ ప్రక్క వేసులున్నారు, వ్యభిచారులున్నారు, త్రాగుబోతులున్నారు, అసభ్యకరమైన నృత్యాలు చేసేవాళ్ళు ఉన్నారు, రకరకాల చెడు వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా నేను వారి అలవాట్లు నాకు తెలియదు, కానీ నేను ప్రభువును మాత్రమే ఎరుగుదును. ఈ మార్నింగ్ మీరు అలా ఉండడానికి ఇష్టపడుతున్నారా? పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడుతున్నారా? పవిత్రంగా జీవించడానికి ఇష్టపడుతున్నారా? అందరినీ ప్రేమిద్దాం, అందరి కోసం ప్రార్థన చేద్దాం, అందరినీ ప్రభు మార్గంలోకి నడిపిద్దాం. వారికి కలిగిన వ్యసనాలు, వారికి కలిగిన అలవాట్లు అన్నీ కూడా బయటకు వచ్చేలాగా మనం ప్రార్థించకపోతే ఎవరు ప్రార్థిస్తారు? మనం ప్రేమించకపోతే ఎవరు ప్రేమిస్తారు? కనుక ప్రేమించినంత మాత్రాన అవి అంటించుకోమని కాదు. కనుక పౌలు గారు మరి ఎంత సేవ చేశాడు కొరింథీలో, ఎంతమందిని రక్షించాడు? మరి వాళ్ళలాగా వారిలో ఒకళ్ళలాగా అయిపోలా, ఆయన వైపే వాళ్ళని ఆకర్షించుకున్నాడు, వాళ్ళని ఆయన మార్గంలో నడిపించుకున్నాడు. కనుక మనం కూడా మన మార్గములో వాళ్ళు మంచి మార్గంలో నడిచేలాగా ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం.
సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు నేను క్రీస్తును తప్ప ఈ ప్రాంతంలో నేను ఎవరిని ఎరగకుంటిని అంటాడు పౌలు గారు. కనుక మేము కూడా ఈ లోకములో యేసయ్య తప్ప ఈ లోక వ్యసనాలు ఏది కూడా ఎరగకుండిన ఆ అనుభవంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు ఈ మార్నింగ్ అనేకులకు దీవెనకరంగా ఉంచి ఈ లోకంలో ఉన్న మాలిన్యము, ఏ విధమైన పాపము వారిని అంటనీయకుండా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆస్వాదించి చక్కటి ఆయుష్నివ్వండి, చక్కటి ఆరోగ్యాన్ని దయచేయండి. వారి హృదయ ఆశలన్నీ కూడా తీర్చండి. ఏ సంబంధంగా, పరసంబంధంగా ప్రతి విధమైన దీవెన ఆశీర్వాదాలతో వారిని నింపమని ప్రార్థన చేస్తున్నాము. ప్రభువా, ఈ దినము ఎవరైతే ఏ విధమైన ప్రయాణాలు, అలాగే ఏ విధమైనటువంటి నాయన కార్యక్రమాలను కలిగి ఉన్నారో అందరినీ దీవించి ఆస్వాదించి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.